Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Satya. ఈ వీడియోలో నేను మా Apartmentలో ఉన్న గణేష్ని నిమర్జనమ్ ఎలా జరిగిందని అయితే చూపిస్తున్నా. Apartmentలో కొంతమంది కమిటీ కింద ఫామ్ అయ్యి ప్రతి సంవత్సరం గణేశుడి ఉత్సవాలు అయితే చేస్తారు. ఈ పదకొండు రోజులు పూజలు, నిమర్జనాలు చాలా గ్రాండ్గా జరుపుతారు. ప్రతి సంవత్సరం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఈ పదకొండు రోజులు గణేశుడికి పూజ చేస్తాము, రోజు నైవేద్యాలు పెడతారు, రోజు పూజలు జరుగుతాయి, ఒకరోజు అన్నదానం చేస్తారు. ఇది లాస్ట్ రోజు మండే జరిగిందండి. ట్యూస్డే నిమర్జనమ్ చేయడం ఇష్టం లేక మండే అయితే నిమర్జనమ్ చేశారు. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఒకలాంటి డ్రెస్ కోడ్ ఫామ్ అయ్యి గణేశుడికి ఆనందంగా ఈ సంవత్సరం మనమైతే నిమర్జనమ్ జరుపుకున్నాం అనమాట. ఈవినింగ్ ఐదింటికి పూజతో మొదలయ్యి mid night three o'clock వరకు గణేశుడి నిమర్జనమ్ వేడుకలు అయితే జరిగాయి. మూడు గంటల వరకు అయితే ఇలానే ఊరేగింపు అయితే జరిగిందండి. నేను పన్నెండింటి వరకు ఉన్నాను. దాని తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. Almost one and half to two kilometers అయితే ఇలా ఊరేగించారు. రకరకాల బొమ్మలన్నీ తీసుకుని వచ్చారు. చాలా దేవుడి బొమ్మలన్నీ చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి, చాలా ఇన్నోవేటివ్గా కూడా ఉన్నాయి. ఈ అమ్మవారిని చూసారా, తలకాయని ఎలాగో ఆశీర్వదిస్తున్నట్టు కళ్ళను కూడా ఆర్పుతున్నారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు ఇలానే. ఇంకా ఈ గణేశుడిని కూడా చూడండి, అది వినాయకుడు ఎలిఫెంట్ మీద కూర్చుని అయితే ఉన్నారనమాట. ఇది కూడా నాకు చాలా అంటే బాగా వెరైటీగా అనిపించింది. నేనైతే ఎక్కడా చూడలేదు. చిన్నపిల్లలు కూడా టైం ఏది చూసుకోకుండా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు అసలు నిద్ర కూడా పోలేదు. మార్నింగ్ మూడింటి వరకు పిల్లలు కూడా మెలుకునే ఉన్నారు. లడ్డు వేలంపాట కూడా జరిగిందండి. పర్సనల్గా వినాయక చవితి అంటే నాకు చాలా బాగా ఇష్టం అండి. మా Apartmentలో అందరం కలిసి చేసుకునే పండగ కూడా. మీరు ఖైరతాబాద్ వినాయకుడిని చూసారా? నేను ఫిఫ్త్ డే అయితే వెళ్ళి ఖైరతాబాద్ వినాయకుడిని మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకున్నాను. ఆ ఖైరతాబాద్ వినాయకుడు కూడా మాకు చాలా బాగా అనిపించారు. ఖైరతాబాద్ వినాయకుడిని పెట్టి ఈ సంవత్సరంతో సెవెంటీ ఇయర్స్ అయిందండి. సో సెవెంటీ ఫీట్ వినాయకుడిని అయితే పెట్టారు. హైదరాబాద్ నుంచి ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారు? మీరు కూడా ఖైరతాబాద్ వినాయకుడిని చూసారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు విన మీరు మీ వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని కూడా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. మేమైతే ఇలా హ్యాపీగా జరుపుకున్నాము. I hope మీరు కూడా అందరూ బాగా సెలబ్రేట్ చేశారని అనుకుంటున్నా. నా ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe to my channel. Thank you so much.